చికెన్ పికిల్ పెట్టడం లేదు మేడం. నేను చికెన్ పికిల్ పెడదాం అనుకున్నాను, అది స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ హెల్త్ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఒక 1 మంత్ నేను దాదాపుగా సిక్ అయిపోయాను. అసలు నా lifeలో నేను ఎప్పుడు కూడా ఇంత సిక్ అవ్వలేదు. ఎప్పుడు ఎంత యాక్టివ్ అంటే అంత యాక్టివ్గా ఉంటాను, ఎంత డేర్గా ఉంటానంటే అంత డేర్గా ఉంటాను, ధైర్యంగా మాటలు అలా ఉన్నదాన్ని నేను ఎంత వర్క్ చేసుకునేదాన్నో అలాంటిది వర్క్ చేసుకోలేనంత ఇదైపోయి కంప్లీట్ బెడ్కే నేను అంకితమైనట్టు అయిపోయాను అనమాట. ఊ అంటే హాస్పిటల్, ఊ అంటే హాస్పిటల్, హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, సెలైన్స్ పెట్టడము, ఆ డిప్ అలాగే ఉంచేసి ఇంటికి పంపించడము, ఎప్పుడు ఏ అవసరం పడుతుందో మళ్ళీ నరం దొరకదు కదా, మళ్ళీ ఇంజెక్షన్స్ వేయాలని అలాగే రావడం. అబ్బబ్బబ్బబ్బా ఎంత మా పిల్లలండి నన్ను ఒక చిన్న పిల్లల్లాగా చూసుకున్నారు. నిజంగా చెప్పాలంటే నాకు ఇప్పటికీ చెప్తే ఏడుపు వస్తుంది. మా పిల్లలు నేను పడుకొని ఉంటే కంప్లీట్ ఒక చిన్న పిల్లని గారాబం చేసినట్టు తినిపించడం, చేయడం, ఆర్డర్ పెట్టడం, ప్రతీది కూడా. అసలు అంత సిక్ అయ్యానండి. మరి 50 ఇయర్స్లో ఎందుకు ఇంత సిక్ అయ్యానో తెలియదు. ఇప్పటి వరకు ఎప్పుడూ సిక్ అవ్వలేదు. ఎన్ని హాస్పిటల్స్ వెళ్ళినా తగ్గలేదు, ఏం అవ్వలేదు. నా మెడికల్ హిస్టరీ తెలిసిన డాక్టర్ గారు తన దగ్గరికి వెళ్తేనే తను మందులు రాశారు, తగ్గాయి, తగ్గింది. తను ఒకటే చెప్పారనమాట, మా అబ్బాయిలు ఇంకా కిమ్స్ తీసుకెళ్తానన్నారనమాట. ఇంకా ఏ అవసరం వచ్చినా కిమ్స్, మా ఫ్యామిలీ డాక్టర్, ఇంకా ఏదైనా మేము తన దగ్గరికి వెళ్తాం, అపోలో డాక్టర్ తను. ఇంకా ఎటు వెళ్ళినా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, బాడీ చెకప్ అంతా చేశారు కదా, ఎంఆర్ఐతో సహా తీశారు, ఎలాంటి ప్రాబ్లం లేదు రిపోర్ట్స్లో. నీ ప్రాబ్లం ఏదో ఇది, దాన్ని నువ్వు ఎట్లా మార్చుకుంటావో ఎట్లుంటావో నువ్వు డిసైడ్ చేసుకోవాలి. కానీ నువ్వు ఎన్ని రిపోర్ట్స్ తీసుకున్నా, ఎన్ని టెస్టులు చేసుకున్నా నీకు రిపోర్ట్స్ నార్మల్ అనే వచ్చేస్తుంది. నువ్వు ఉండవలసిన విధంగా నువ్వు ఉంటేనే నువ్వు బాగుంటావు. నువ్వు నీ ఆలోచనలను మార్చుకొని నువ్వు ఉండు అని చెప్పారనమాట. ఇంకా అసలు నేను ఎంత సిక్ అయ్యానంటే అసలు మా ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు, మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళైతే రోజు మా పెద్ద స్వరూప పెద్దపల్లి నుండి ఒక 2-3 సార్లు చేస్తుంది. ఇప్పటికి కూడా నేను రోజుకో రకంగా ఉంటున్నానని తెలిసి ఎట్లున్నావు ఏంటి అని రోజు 2-3 సార్లు చేయంది ఉండదండి. ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం. మధ్యాహ్నం చేసినా చేయకపోయినా ప్రొద్దుట సాయంత్రం అయితే ఖచ్చితంగా చేస్తుంది. నేను డాక్టర్ గారిని చూపిస్తాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు 2-3 సార్లు నేను వీడియో తీశాను, కానీ ఎప్పుడు వీడియోస్ పెట్టలేదు. నా గురించి తను అసలు తన దగ్గర అపాయింట్మెంట్ దొరకాలంటేనే దొరకదండి. ఒక 1 మంత్ వెయిట్ చేయాలి దగ్గర దగ్గరగా. ఎంత లేదనుకున్నా ఒక 1 వీక్ 2 వీక్స్ అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలి తన గురించి. అస్సలు అపాయింట్మెంట్స్ దొరకవు అనమాట ప్రొద్దుట సాయంకాలం. అలాంటిది తను నా గురించి వెయిట్ చేసి రమ్మని చెప్పి 2 డేస్ అండి, 2 టైమ్స్ అలాగే వెయిట్ చేసి ఇచ్చేశారు. నిజంగా thank you ma'am, thank you so much అండి. నేను ఈసారి తన దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి మీకు చూపిస్తాను తనని. చూడండి, ఆ మేడంకి నా మెడికల్ హిస్టరీ అంతా తెలుసు కాబట్టి తను మెడిసిన్ రాశారు, నేను క్యూర్ అయ్యాను అనమాట. మరి 50 ఇయర్స్లో ఎందుకు సిక్ అయ్యానో ఏమో తెలీదు. ఒక హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత నేను అంత సిక్ అయ్యానండి. నా లైఫ్లో నేను ఎప్పుడు అంత సిక్ అవ్వలేదు. అంత ఆరోగ్యంగా అంటే అంత ఆరోగ్యంగా ఉన్నాను నేను. ఏజ్ పడతా ఉంటే మరి అలా ఉంటుందేమో తెలీదు, కానీ 50 ఇయర్స్లో బాగా గుర్తుండిపోయేలాగా బాగా సిక్ అయ్యాను అనమాట. అసలు ఇంకా పిల్లలైతే ఒక చిన్న పాపను బుజ్జగించినట్టు మందులు వేయించడము, తినిపించడము, చేయడము, అసలు మా పిల్లలు ఎంత ఇదో అంతగా బుజ్జగించి నన్ను ఇచ్చేసారనమాట. అమ్మో, అసలు ఎంత సిక్ అయ్యానంటే నిజంగా అంత సిక్ అయ్యాను. ఈసారి నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేడంది నేను వీడియో తీసి చూపిస్తాను అనమాట. ఇదే విషయం. మరి ఎందుకు 50 ఇయర్స్ వచ్చాక ఇంత సిక్ అయ్యానో తెలియదండి. ఇది విషయం అనమాట. ఏంటి సబ్స్క్రైబర్స్ అంతా తగ్గిపోయారు, ఒక నేను వీడియోస్ చేయకపోతే 20-30 మంది తగ్గిపోయారు. అలా అయితే ఎలా మేడం, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను వీడియోస్ చేస్తాను చక్కగా హ్యాపీగా.